అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ మరమరాల మిక్సర్ అండి. చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా హండ్రెడ్ గ్రామ్స్ మరమరాలు తీసుకున్నానండి. వీటిని డ్రైగా ఫ్రై చేసుకోవాలి కొంచెం ఆయిల్ తోటి. అలాగే దానికి తగినన్ని పల్లీలు తీసుకున్నానండి. అలాగే కొంచెం కొబ్బరి ముక్కలండి, ఎండి కొబ్బరి ముక్కలు సన్నగా కోసుకోవాలి. ఈ మిక్సర్లో వేస్తే చాలా బాగుంటాయండి. అలాగే కొంచెం జీడిపప్పు, అలాగే కొంచెం కరివేపాకు. కరివేపాకు చాలా బాగుంటుందండి దీనిలో కలుపుకోవటానికి. అలాగే ఒక స్పూను చక్కెర అండి. దీన్ని పౌడర్గా చేసుకోవాలి. అలాగే ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టానండి. దీనిలోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇది ఫ్రీడమ్ ఆయిలేనండి, రిఫైండ్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలండి. రంగుకి హెల్త్కి కూడా చాలా మంచిదండి పసుపు, యాంటీబయాటిక్ కదా. ఇలా పసుపు వేసి మొత్తం కూడా కలపాలి ఈ ఆయిల్లో. తర్వాత దీనిలోనే మరమరాలు వేయించుకోవాలండి. ఇవి ఆయిల్ కొంచెమైనా కూడా చక్కగా డ్రైగా అవుతాయండి మరమరాలు. ఇలా సన్న మంట మీద వేయించుకోవాలి వీటిని. చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి చాలా బాగుంటుంది. లేదంటే జర్నీస్లో ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు కూడా చేసుకు తీసుకెళ్ళొచ్చండి. ఇలా కలుపుతూ ఉండాలండి మరమరాల్ని డ్రైగా. ఒకసారి చూడాలి మనము, ఎక్కువ ఆయిల్లో వేయించం కాబట్టి ఒకసారి మనం నొక్కి చూస్తే తెలుస్తుందండి. అవి కొంచెం ఇంకా పొలుకుంది కదా, పౌడర్ వెళ్ళే అయిపోవాలండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి వీటిని. ఇలా అవ్వాలండి మొత్తం కూడాను. ఇలా డ్రైగా అయిపోయింది కదండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి మరమరాల్ని. ఇవి చాలా బాగుంటాయండి టేస్టు. మనం ఇంట్లో చేసేది ఎంతైనా కూడా అమ్మ ప్రేమ ఉంటుంది. ఇలా చేసి పెట్టొచ్చు పిల్లలకి. అలాగే ఇంకా కొంచెం అవి తీసిన తర్వాత అదే మూకుడులో కొంచెం ఆయిల్ వేసి ఎండి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఎండి కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి పంటి కింద తగిలితే చాలా బాగుంటాయండి. కొంచెం స్వీట్ ఉంటుంది కదా కొబ్బరి. ఇలా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఎండి కొబ్బరి ముక్కలు, పల్లీలు, కరివేపాకు, జీడిపప్పు అన్నీ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కొబ్బరి ముక్కలు వేయించాను కదండి, వీటిని తీస్తున్నాను. ఇదే ఆయిల్లో మనం పల్లీలు వేసుకోవాలండి. పల్లీలను కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ కూడా మనం ఎంతవరకు వాడాలో అంతే వేసుకోవాలండి. ఎక్కువగా ఆయిల్ వేడైన ఆయిల్ని వాడకూడదు, మళ్ళీ దీని తర్వాత వేరే దానికి అలాగూ. అందుకే కొంచెం మనకి ఎంత కావాలో అంత వేసుకుంటేనే మంచిదండి. కాగిన నూనె ఎక్కువ శాతం వాడకూడదు. ఇలా సన్న మంట మీదే పల్లీలు కూడా వేయించుకుంటేనండి చక్కగా లోపలి వరకు కూడా పచ్చితనం అనేది ఉండదండి. ఇలా పల్లీలని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. జర్నీస్లో ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు చేసుకుని పెట్టుకోవచ్చండి. ఇవి ఈ స్నాక్స్గా చాలా బాగుంటాయండి. అలాగే ఇప్పుడు కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. అది మన ఇష్టం అండి వేసుకోవటం అంటే. కొంచెం క్రిస్పీగా బాగుంటాయి కదా పంట కింద అని చెప్పి దీనిలో కొంచెం వేస్తున్నానండి జీడిపప్పు కూడాను. అలాగే ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇవి తీసి ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకుని చాలా డ్రైగా ఫ్రై చేసుకోవాలి. మనం పౌడర్గా చేసైనా కూడా చేతికే నలిగిపోతుందండి ఇలా ఫ్రై చేస్తే కరివేపాకు. కరివేపాకు చాలా మంచిది కదండి కంటికి, హెల్త్కి కూడాను, కంటి చూపుకి, హెయిర్ పెరగటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా ఒక్కొక్కటి ఫ్రై చేసుకున్నవి ఇందులో వేసాను కదండి. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్, అలాగే దీనికి కారం, తగినంత కారం వేసుకోవాలి మనం. అలాగే చక్కెరని ఒక స్పూన్ పౌడర్ చేసుకున్నానండి, అది కూడా మొత్తం కూడా వేసి మనం స్పూన్తో కన్నా కూడా చేతితో కలపాలండి. ఇవి మిక్సర్కి చాలా బాగా పడుతుంది, స్వీట్గాను కారంగాను అలాగే ఉప్పు ఉప్పుగా ఉంటాయి కదండి. ఇలా వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. లాస్ట్కి ఈ కరివేపాకు వేసుకోవాలండి ఫ్రై చేసుకున్నది ఆయిల్లో. ఇలా మరీ ఎక్కువ ఆయిల్ కూడా వాడకూడదు కదండి. ఇవి దీనికి కొంచెమే పడుతుందండి ఆయిల్ కూడాను. ఇలా చేసుకోవాలి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే లైక్స్ చేయండి. ఇలా వేరే బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. యూట్యూబ్ ద్వారా ఎంతోమంది ఉపాధి పొందుతున్నారండి. వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని అవ్వాలనుకుంటున్నాను. చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయిందండి. ఇలా ఈవినింగ్ స్నాక్స్కి రోజు ఏదో ఒకటి చేస్తానండి, కొంచెమైనా సరే. అయిపోయిందండి మరమరాల మిక్సరు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.